శ్రీవాణీ గిరిజాస్థిరాయ దధతో వక్షో ముఖంగేషు ఏ లోకానాం స్థితిమావహంతి అవిహతాం స్త్రీపుంసయుగోద్భవం తే వేదత్రయమూర్తయస్త్రిపురుషాః సంపూజితా వత్సురైః భూయాసుః పురుషోత్తమంబుజభవ శ్రీకంధరా శ్రేయసే. ఈవేళ భారత కథల్లో పరీక్షిత్తు తక్షకుడు ఈ కథ చెప్పుకుంటున్నాం మనం. పరీక్షిత్తు మహారాజు ధర్మరాజు పరిపాలన తర్వాత కురు సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. పరీక్షిత్తు తల్లి ఉత్తర, తండ్రి అభిమన్యుడు. ఉత్తరాభిమన్యులకు పుట్టినటువంటి వాడు పరీక్షిత్తు. ఈ పరీక్షిత్తు ప్రజారంజకంగా పరిపాలిస్తున్నాడు. భారతదేశాన్ని మొట్టమొదట పరిపాలించినటువంటి భరతుడు గొప్ప. ఆ భరతుడి పేరు మీద భారతదేశం అనే పేరు వస్తుంది మనకి ఇప్పటికీ ఉంది. ఆ భరతుడు అంత భరతుడు చాలా గొప్పగా రాజ్యాన్ని పరిపాలించాడు. అంత ఘనంగా పరీక్షిత్తు రాజ్యపాలన చేస్తున్నాడు, ప్రజానురంజకంగా పరిపాలిస్తున్నాడు. అన్ని ఉత్తమ రాజుకుండవలసిన లక్షణాలు, మంచి లక్షణాలన్నీ పరీక్షిత్తులో ఉన్నాయి. ఈ పరీక్షిత్ మహారాజు ఒక రోజున వేటకు వెళ్ళాడు. ఆ కాలంలో రాజులకు వేట చాలా అవసరం. ఎందుకంటే గిరిజన ప్రాంతాలలో ఈ అడవిలో నివసించే జంతువుల సంఖ్య పెరిగిపోతే వాళ్ళ పంటలకు నష్టం జరిగేది. అందుకని ఆ రైతులను వాళ్ళ పంటలను కాపాడటానికి రాజులు వేటాడేవారు. అలాగా వేటకు వెళ్ళాడు. వేటాడుతూ చాలా జంతువుల్ని కొట్టాడు. ఒక లేడిని బాణంతో కొట్టాడు. ఆ లేడి దెబ్బ తిని పరిగెత్తు పారిపోయింది. దెబ్బ తిని కూడా పారిపోయింది. దాని వెంట పడ్డాడు. అది ఎక్కడొకరు పడిపోతుంది పట్టుకుందామని. అలాగా ఆ లేడీ కోసం పరిగెత్తుతూ తిన్నగా ఒక ముని ఆశ్రమ ప్రాంతాలకు వచ్చాడు. అది శమీకుడు అనే మహర్షి ఆశ్రమం. శమీక మహర్షి గొప్ప తపోధనుడు, తపస్సంపన్నుడు. ఈ పరీక్షిత్ రాజు ఆ పరిసరాలకు వచ్చేసరికి ఈ శమీకుడు ధ్యానంలో ఉన్నాడు.
మౌనవ్రతం ఆ సమయంలో అతడు మౌని, అంటే ఎవరితో మాట్లాడు, ఏకాగ్రతతో తపస్సు చేసుకుంటున్నాడు. అక్కడికి రాగానే పరీక్షిత్తుకు శమీకుడు కనిపించాడు. కళ్ళు మూసుకొని కూర్చున్నాడు. ఓ మహర్షి, ఒక లేడీ ఇటు పరిగెత్తుకొచ్చింది, మీరు ఏమైనా చూశారా అని మర్యాదగానే అడిగాడు. మౌని అసలు తపస్సమాధిలో ఉన్నాడు, బాహ్య ప్రపంచం మర్చిపోయాడు. ఈ రాజు మాటలు ఆ మహర్షికి వినిపించలేదు. అసలే వేటాడి ఉన్నాడు. ఈ పారిపోతున్నటువంటి లేడీ వెంట పరిగెత్తుకుని వచ్చాడు. అలసట, ఆయాసము, శ్రమ, లేడీ దొరకలేదనేటువంటి చికాకు. ఈ పరీక్షిత్ మహారాజు మనస్సు వికలమయ్యి ఓర్పు నశించి, ఈ మహర్షి నేను ఇన్నిసార్లు అడిగినా బదులు పలకడు అనే కోపంతో ఏదో ఒకటి ఆ మహర్షిని చెయ్యాలి అని అన్నాడు. మళ్ళీ ఒకవైపు ఏదైనా చేస్తే కోపం వస్తుంది మహర్షికి, కోపకారణం మనం కాకూడదు అనే జ్ఞానం ఉన్నది ఒకవైపు, అయినా సరే ఆ కచ్చ అకారణమైనటువంటి ఒక కోపం ఆ మహర్షి మీద పరీక్షిత్తుకు వచ్చింది. పరిసరాల్లో చూశాడు. ఒక చోట చచ్చి పడి ఉన్న పాము కనిపించింది ఆ సమయంలో ఆ పరీక్షిత్ మహారాజు. ఆ వింటి కొనతో ఆ పామును పైకి తీసి ఈ మహర్షి మెడలో వేశాడు. దాంతో ఈ పరీక్షిత్ మహారాజు యొక్క కోపం చల్లారి తన దారిని తాను వెళ్ళిపోయాడు. ఈ రాజు వెళ్ళిపోయిన తర్వాత ఈ శమీకుడికి ఒక కుమారుడు ఉన్నాడు. వాడి పేరు శృంగి. వాడు మహర్షే, వాడు తపోధనుడే. ఆ శృంగి అడవిలో ఏ దుంపలు, కాయలు, మరి ఈ కట్టెలు, సమిధలు తెచ్చుకుందుకు వెళ్ళాడు. అవి పట్టుకుని వచ్చాడు. వచ్చేసరికి తండ్రిని చూడగానే తండ్రి మెడలో ఈ చచ్చిన పాము కనిపించింది. దాంతో శృంగికి ఏమిటి ఇలా జరిగింది, ఎవరు ఇది వేశారు అనేటువంటి ప్రశ్నలు వచ్చాయి. వెంటనే తను దివ్య దృష్టితో చూశాడు. వేసిన వాడు పరీక్షిత్. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా చెప్పారు, ఇలాగ రాజు వచ్చాడు, వాడే ఈ పని చేశాడు అని కొంతమంది ఆశ్రమవాసులు చెప్పారు.
వీడికి కోపావేశం వచ్చింది. వెంటనే పరీక్షిత్ మహారాజుని శపించాడు. పాము నా తండ్రి మెడలో పాము వేసి నువ్వు అవమానించావు గనక తక్షకుడనే మహాసర్పం కాటుకు గురై నువ్వు మరణిస్తావు అని వారం రోజులు సమయం పెట్టి శాపించాడు. ఈ లోపల శమీకుడు ధ్యానం నుంచి బయటకు వచ్చాడు. ఈ సర్పాన్ని ఈ లోపలనే తీసేశాడు శృంగి కుమారుడు. తండ్రి ధ్యానం నుంచి బయటకు రాగానే శృంగి చెప్పాడు, ఇలా జరిగింది, ఇలా చేశాను. అప్పుడు శమీకుడు అంటాడు, నాయన చాలా తప్పు చేశావు, పొరపాటు జరిగిపోయింది. అది ఏదో క్షణిక ఉద్రేకం కోపంతో ఆ పని చేశాడు. అంత మాత్రం చేత నువ్వు తొందరపడి శాపం ఇవ్వకు, ఒక్క మంచి మాట చెప్తాను విను అని చెప్తున్నాడు. క్షమలేని తపసితనము, క్షమలేని తపసితనమును ప్రమత్తు సంపదయు ధర్మబాహ్య ప్రభు రాజ్యము భిన్న కుంభమున తోయములట్టుల అధ్రువంబులగు. ఏంటి, నువ్వు చాలా తప్పు చేశావు. ఇగో ఈ మూడు లక్షణాలు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి సంపదను, తపస్సు, ఆ తపస్సు వల్ల కలిగినటువంటి ఫలితం ఉంటుంది, తపఫలం అంటారు దాన్ని. క్షమలేని వాడికి ఎంత తపస్సు చేసినా వృధా, ఆ తపఫలం వాడి దగ్గర నిలబడదు. అలాగే ప్రమత్తుడు ఉన్నాడు, గర్వం చేత వాడికి కన్ను మిన్ను కానడు. అటువంటి గర్విష్ఠి యొక్క సంపద, ఓర్పు లేనటువంటి వాడి తపఫలము, గర్విష్ఠి యొక్క సంపద, ధర్మానికి దూరంగా అధర్మంగా రాజ్యపాలన చేసేటువంటి, అధర్మ పరిపాలన చేసేటువంటి ప్రభువుల యొక్క రాజ్యము, ఆ ప్రభుత్వం నిలబడవు నాయనా. ఎలాగ ఇవి ఎలాంటివి మూడును? భిన్న కుంభమున, బీటలు వారిన కుండలో నీళ్లు పోస్తే, నిజంగా కుండలో నీళ్లు చాలా ఆరోగ్యప్రదం, మంచిగా ఉంటాయి, మధురంగా ఉంటాయి. కానీ ఆ కుండలో నీళ్లు ఆ కుండకు బీటలు వారితే, పగుళ్ళు చూపితే ఆ కుండ ఆ నీళ్లు నిలబడవు, పగుళ్ళు పైకి కనిపించవు మనకి. కానీ అందులో పోసిన నీళ్లు ఆ పగుళ్ళ ద్వారా క్రమేపీ అతి త్వరలోనే కుండ ఖాళీ అయిపోతుంది. అదేవిధంగా క్షమలేని మహర్షి యొక్క తపస్సు పనికి రాకుండా పోతుంది, గర్విష్ఠి సంపద పనికి రాకుండా పోతుంది, నశించిపోతుంది. అధర్మంగా పరిపాలన చేసేటువంటి ప్రభువుల యొక్క ప్రభుత్వం కూడా నిలబడదు. అందుచేత నువ్వు జరిగింది ఏదో జరిగిపోయింది, నువ్వు వెంటనే ఈ వార్తను పరీక్షిత్ మహారాజు తెలియచేయి, వాళ్ళ జాగ్రత్తలు పడతారు, అదృష్టం బాగుంటే బతుకుతాడు, అది మన ధర్మం అని చెప్తారు. వెంటనే శృంగి ఆ ఆశ్రమంలో ఉన్నటువంటి కొంతమంది మహర్షులను ఈ వార్త రాజుకు చేరవేయండి అని వాళ్ళని పురమాయించాడు. వాళ్ళు తీసుకెళ్ళి పరీక్షిత్ మహారాజుకు ఈ వార్త చెప్పారు. వణికిపోయాడు పరీక్షిత్తు. పండిత సమావేశం ఏర్పాటు చేశాడు, మంత్రులు సమావేశపరిచాడు. ఈ విపత్తు తిరుగులేనిది అన్నారు వాళ్ళందరూ కూడా. ముని శాపము జరిగి తీరుతుంది అని చెప్పారు. అయినా మన ప్రయత్నం మనం చేద్దాం అనుకున్నారు. నది మధ్యలో ఒక ఒంటి స్తంభం మేడ కట్టించారు. రాజు వారం రోజులు టైం ఉంది, రాజు తలుచుకుంటే దేనికి కొదవ. అందులో రాజు ఉన్నాడు. ఆ మేడ దగ్గరికి వెళ్ళాలంటే పడవల్లో వెళ్ళాల్సిందే. చేత నీటిలో రాలేదు, పాము సర్పం రాలేదు. మంచి మంచి మంత్రగాళ్లను, ఎక్కడ లేని మంత్రగాళ్లను పిలిపించి దగ్గర పెట్టుకున్నారు. చుట్టూ కట్టుదిట్టమైన కాపలా వేసుకున్నారు. ఇలా ఉండగా ఈ ముని శాప ప్రేరేపితుడైనటువంటి తక్షకుడు ముని శాపాన్ని నెరవేర్చటానికి, శాపాన్ని నిజం చేయటానికి బయలుదేరాడు. వెడుతున్నాడు. ఈ పరీక్షిత్ మహారాజు ఉన్నటువంటి రాజధాని నగరానికి వెడుతున్నాడు. అలా వెడుతుంటే ఈ పరీక్షిత్తు ఒక బ్రాహ్మణ రూపంలో వెడుతున్నాడు. వెడుతుంటే దారిలో ఒక బాటసారి కలిశాడు. వాడు ఒక పండితుడు, వాడి పేరు కశ్యపుడు. ఇద్దరు కలిసి నడుస్తున్నారు ఒకరికొకరు తోడుగా. వీడు తక్షకుడన్న సంగతి కశ్యపుడు అనేటువంటి వాడికి తెలియదు. వాడు మహామంత్రవేత్త. ఎంతటి విషసర్పం కాటు వేసినా బతికించగలిగినటువంటి శక్తి సంపన్నుడు కశ్యపుడు.
ఈ మాటల సందర్భంలో కశ్యపుడు తన గురించి చెప్తాడు తక్షకుడు. ఇలాగ పరీక్షిత్ మహారాజుని తక్షకుడు కాటు వేస్తాడట, ఆ మహారాజుని బతికించడానికి వెడుతున్నాను అన్నాడు. ఓహో, అలా అంత గొప్ప మంత్రగాడివా అని అడుగుతాడు. అవును అంటాడు. అయితే నేను నిన్ను పరీక్షించాలి, నేనే తక్షకుణ్ణి, నీ వల్ల కాదు, ముని శాపం నెరవేరి తీరాలి, అది వృధా కాకూడదు అని పందెం కాసుకుంటారు ఇద్దరు. సరే, అలా నడిచేటుంటే ఇటు అటు చూస్తాడు తక్షకుడు. ఒక పచ్చని చెట్టు కనిపిస్తుంది. ఇదిగో నేను ఈ చెట్టును కాటు వేస్తాను, దీన్ని నువ్వు మళ్ళీ సజీవంగా చేయగలవా అంటాడు. చేస్తాను అంటాడు కశ్యపుడు. తక్షకుడు వెళ్ళి ఆ వృక్షాన్ని కాటు వేస్తాడు. చూస్తుండగానే విషజ్వాలలు కమ్ముతాయి. ఆ చెట్టు బూడిద రాసి, అంత పచ్చటి చెట్టు భగ్గున మండి బూడిద. ఈ కశ్యపుడు పెడతాడు. తన మంత్ర ప్రభావంతో పూర్వం ఆ వృక్షం ఎలా ఉందో అలా చూపిస్తాడు. అంటే మళ్ళీ పచ్చటి ఆకులతోటి చిగుళ్లతోటి కళకళలాడుతూ ఆ వృక్షం తయారు. తక్షకుడు హడలిపోతాడు కశ్యపుడిని చూసి. అయినా తను వెళ్ళిన పని నెరవేరాలి, తను మునిశాపాన్ని నిజం చేయాలని పట్టుదలతో ఉన్నాడు. అప్పుడు కశ్యపుణ్ణి అడుగుతాడు, నువ్వు గొప్ప మంత్రగాడివి, నేను అంగీకరిస్తున్నాను. నువ్వు ఏమి ఆశించి పరీక్షిత్తును బతికించాలనుకుంటున్నావు అని ప్రశ్న వేస్తాడు. వేస్తే అంటాడు కశ్యపుడు, రాజును బతికిస్తే నాకు ధనరాశులు ఇస్తాడు, నా దరిద్రం తీరిపోతుంది. పోసింతేనా, అంతకంటే 1000 రెట్లు మణిమాణిక్యాలు నేను నీకు ఇస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళిపో అంటాడు. వాడు కశ్యపుడు ధనలోభి అయిపోతాడు. ఇంతకంటే నాకేం కావాలి అని ఆ తక్షకుడు ఇచ్చిన మణులను మూట కట్టుకుని తిరుగుముఖం పెట్టి ఇంటికి వెళ్ళిపోతాడు. ఈ తక్షకుడు వెడతాడు. సూక్ష్మ రూపం ధరించి ఒక పండులో కోరి బ్రాహ్మలు పట్టుకెళ్ళే రాజును చూడటానికి బ్రాహ్మలు వెళుతున్నారు. వాళ్ళు పళ్ళు పువ్వులు పట్టుకెళ్తున్నారు. ఆ ఒక పండులో దాగి అతి సూక్ష్మ రూపంగా పరీక్షిత్ మహారాజు ఉన్నటువంటి ఆ గదిలోకి వెళ్తారు. పళ్ళు అక్కడ పెట్టగానే తక్షకుడు నిజ రూపం ప్రదర్శించి పరీక్షిత్తును కాటు వేస్తాడు. ఆ భవనంతో సహా పరీక్షిత్ మహారాజు ఆ విషజ్వాలలకు ఆహుతి అయిపోతాడు.
ఇక్కడ ఇది కథ చూడండి. ఇక్కడ ఈ కశ్యపుడు గురించి చెప్తుంది. ధనలోభం ఎంత ఇదో. కశ్యపుడు కనుక నాకు రాజు డబ్బిస్తాడు, నా దరిద్రం తీరుతుంది అనకుండా, రాజు మంచి ఉత్తముడు, ఈ రాజ్యానికి కావలసిన వాడు, ఆ రాజు బతికుంటే అనేక మంది సుఖపడతారు, అందుకనే ఆ రాజును బతికిస్తున్నాను అన్నాడు అనుకోండి. ఇది నిస్వార్థమైనటువంటి కోరిక. అంటే తక్షకుడు ఏమి చేయలేకపోయేవాడు. రాజు ప్రాణాలే కావాలి నాకు, నువ్వు ఇయ్యి, నేను వెళ్ళిపోతాను. కానీ అలా అనలేదు, వీడు డబ్బు కాచపెట్టాడు. నేటికి కూడా మనలో చిన్న ధనలాభానికి చేయరాని పనులు చేస్తున్నారు. అది దేశద్రోహం ప్రధానం. డబ్బు ఓటుకు నోటుకు ఓటు అమ్ముడు పోవటం, చిన్న చిన్న అబద్ధాలు ఆడటం, కోర్టుల్లో దొంగ సాక్ష్యాలు చెప్పటం, వార్తలు నకిలీ చేయటం, కల్తీ చేయటం, ఇలాగే ఎన్నో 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 మన చుట్టూ జరుగుతాయి. దయచేసి మనం మాత్రం అలాంటి లుబ్ధత్వానికి మనం పాల్పడద్దు. ఎందుకనంటే మనకి అన్నోదకాలకు లోటు లేనంత వరకు మనం దేశభక్తి కలిగి ఉండాలి. తల్లి తర్వాత తల్లి రాజ్యం. మనకి తల్లి తండ్రి పెంచి పెద్ద చేశారు. ఈ దేశం మనకు గుర్తింపిస్తోంది, మనకు ఒక దారి చూపిస్తుంది. అటువంటి దేశమాత అన్నారు. అందుచేత మనం దేశభక్తి, మనం కొద్దో గొప్ప దేశభక్తి ఉంటే చాలు. ఇటువంటి చెడు పనుల జోలికి మనం వెళ్ళవద్దు. స్వస్తి ప్రజాభ్యాం న్యాయేన మార్గేణ మహిం మహీశా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.